ఇవి చూడండి, గోట్లు కానీ బ్యాంగిల్స్ లో కానీ అన్ని అవైలబుల్ ఉంటాయి చూడండి. ఇప్పుడు దసరాకి 4-5 రోజులు ఉన్నాయి, కొన్ని మీద ఆఫర్స్ కూడా ఉంటాయి చూడండి.
ఓకే అండి.
ఐటమ్ అయితే చాలా ఉన్నాయి.
డిజైన్స్ చూడొచ్చండి.
దీనిలో అయితే చాలా తక్కువ రేట్లో మంచి స్టార్టింగ్ ఉన్నాయి, 25 రూపాయలు మంచి స్టార్టింగ్ ఉన్నాయి. మన షాప్ వచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ కొండారెడ్డి బురుజు దగ్గరే ఉంది. ఇక్కడ మీరు కొత్త షాప్ పెట్టుకుని అనుకున్నారు వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేయండి ఒక్కోసారి.
ఉంటాయి.
మీకు ఎట్లా పెట్టాలి ఎట్లా చేయాలి మేము purpose చేస్తామా ముందర
ఓకే ఓకే అండి, మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
చూడండి. స్టాక్ అయితే ఫుల్ ఉన్నాయి చూడండి,
ఇది ఒకసారి చూపెట్టండి ఈ డిజైన్. ఈ విధంగా సెట్లు ఎన్ని ఉంటాయండి? ఇవి నాలుగు ఉంటాయండి ఇవి.
4 ఉంటాయి చూడండి, చాలా బెస్ట్ ప్రైస్ లో ఉంటాయి.
ఈ విధంగా డిజైన్స్. హాయ్ ఫ్రెండ్స్, కర్నూలులోని కొండారెడ్డి బుర్జ్ దాటిన తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ వస్తుందండి. అంబేద్కర్ స్టాచ్యూ దాటితేనే మనకు left hand side ayurvedic medical shop పైన హనుమాన్ ఫ్యాన్సీ ఉంటుందండి. హనుమాన్ ఫ్యాన్సీ ఒక హోల్సేల్ ఫ్యాన్సీ షాప్ అండి. ఇక్కడ అన్ని ఐటమ్స్ హోల్సేల్లో లభిస్తాయి. ఇది ఎగ్జాక్ట్గా అంబేద్కర్ స్టాచ్యూ నుంచి పెద్ద మార్కెట్ వెళ్ళే దారిలో ఉందండి. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ కావచ్చండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయి అన్ని షాప్స్ గురించి. ఇంకా వివరాలన్నీ మనము ఈ వీడియోలో చూద్దామండి. ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయనేది, స్టాక్ ఎలా ఉందనేది. Let's start the video.
నమస్తే అండి, welcome to Rajaram group Hanuman fancy. మనకి పాత బస్ స్టాండ్ హోల్సేల్ పర్చేస్ వాళ్ళు అయితే చాలా మంచిగా ఉంది, ఫ్యాన్సీ ఐటెం లో ఉంటది. అంతా గ్యారంటీ ఐటెం, హోల్సేల్ వాళ్ళు మాత్రమే, ఓన్లీ హోల్సేల్ పర్చేస్ కోసమే ఉంటది.
Wholesale అండి, గ్యారంటీ ఐటమ్ అండి ఇది.
గ్యారంటీ ఐటెం కానీ ఫ్యాన్సీ ఏ ఐటెం కావాలో అవైలబుల్ ఉంటది.
ఓకే
కొత్త షాప్ పెట్టిన వాళ్ళకు కూడా మీకు హైదరాబాద్ పోయే అవసరం కూడా లేదు, ఈయన తక్కువ రేట్లో దొరుకుతుంది.
ఓకే అండి,
హైదరాబాద్ కంటే 2 రూపాయలు తక్కువనే ఉంటది చూడండి. ఐటెం అయితే చాలా ఉన్నాయి.
డిజైన్స్ చూడొచ్చండి,
దీనిలో అయితే చాలా తక్కువ రేట్లో మంచి స్టార్టింగ్ ఉన్నాయి, 25 రూపాయలు మంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా తక్కువ రేంజ్ లో కూడా చాలా ఉన్నాయి చూడండి.
క్వాలిటీ డిజైన్స్ చూడొచ్చండి, చాలా చాలా బాగున్నాయి.
అన్ని ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది, ఓన్లీ హోల్సేల్ పర్చేస్ వాళ్ళ కోసమే ఇది. ఇది చూడండి, అన్ని న్యూ స్టాక్ అవైలబుల్ ఉంది చూడండి. కొత్త షాప్ పెట్టిన వాళ్ళకి కూడా పాత వాళ్ళకి రన్నింగ్ ఐటమ్ ఉంటది చూడండి.
ఓకే అండి, ఇంకా స్టాక్ అయితే ఫుల్ ఉందండి ఇక్కడ.
చూడండి, మీరు ఒక్కోసారి వచ్చి విజిట్ చేయండి, చాలా తక్కువ రేట్లో ఉంటది. అన్ని వీడియోలో రేట్ చెప్పడానికి అయితే రాదు, మళ్ళీ మీరు అమ్ముకోవడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి.
అవునండి, హోల్సేల్ కాబట్టి మళ్ళీ మీరు రీటైల్ అమ్మితే మళ్ళీ ఇవే రేట్లకు అడుగుతారు వాళ్ళు కూడా.
మీకు చాలా తక్కువ రేట్లో పడుతుంది. ఒక్కోసారి వచ్చి విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. రేట్లో అయితే చాలా బయట కంటే తక్కువ రేట్ పడుతుంది. మన షాప్ వచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ కొండారెడ్డి బురుజు దగ్గరే ఉంది. ఇక్కడ వచ్చి తీసుకోపోవచ్చు, మార్కెట్ పోయే అవసరం కూడా లేదు మీకు.
అండి. ప్యాటర్న్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
దీన్నే కమల్ అంటారు దానికి. దీనిలో ఈ మోడల్ కూడా ఉన్నాయి అవైలబుల్ చూడండి.
జుమ్కా మోడల్ కూడా ఉన్నాయండి.
జుమ్కా మోడల్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఇంకా చాలా తక్కువ రేట్ లోనే ఉన్నాయి చూడండి. స్టాక్ అయితే ఫుల్ ఉంటది, మీకు ఎంత కావాలో అంత దొరుకుతుంది.
ఓకే అండి.
ఇవి అయితే దానిలో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. వెరైటీ అయితే దండిగా ఉన్నాయి.
ఓకే, డిజైన్స్ లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
గ్యారంటీ ఐటమ్ కూడా ఉంటాయి, అన్ గ్యారంటీ కూడా ఉంటాయి. ఇట్లా గోల్డ్ కూడా ఉంటాయి చూడండి.
ఓకే, చైన్ కదండి.
చైన్ కూడా ఉంటది, నల్ల పూసల టైప్ కూడా ఉంటది అవైలబుల్.
ఓకే, చైన్స్ కూడా డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయండి. దీంట్లో కూడా మనకు ఇయర్ రింగ్స్ కూడా చాలా రకాల మోడల్స్ ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు ఏది రిక్వైర్మెంట్ ఉందో అది చూపిస్తారండి. షాప్ purpose వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అండి ఇది.
ఇది చూడండి, అన్ని స్టాక్ అయితే మంచిగా ఉన్నాయి చూడండి.
కొత్తగా షాప్ పెట్టాలనుకున్నా
A to Z item ఉంటది చూడండి.
డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఇంకా రండి ఐటమ్ చూపిస్తాను. అరే ఏ పేల ఇది చూడండి, బింది కూడా ఉంటది,
ఓకే, స్టిక్కర్.
స్టిక్కర్ కూడా ఉంటది. బయట కంటే చాలా తక్కువ రేట్లోనే ఉంటది. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి అయితే మీరు తీసుకోపోయి షాప్ వాళ్ళకి అమ్ముకోవడానికి చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది చూడండి. ఈ స్టాక్ అయితే ఫుల్ ఉన్నాయి అన్ని బిందీలు.
ఓకే అండి, లేటెస్ట్ స్టాక్ అండి ఇదంతా, ఇప్పుడే వచ్చిన కొత్త స్టాక్.
ఇది చూడండి, ఓకేనా.
బిందీస్లో పట్టీలండి, పాయల్
పాయల పట్టీలో గోల్డ్ సిల్వర్ లో కూడా ఉంటాయి చూడండి.
పెద్దలకు పిల్లలకు అంత ఉంటాయి కదండి.
అందరి మీద ఉంటాయి చూడండి.
పిల్లలకు కూడా అవైలబుల్ ఉంటాయండి, పెద్దలకు కూడా ఉంటాయి.
సైజెస్ మీడియం నుంచి పెద్ద వరకు ఉంటాయి చూడండి.
ఇందులో కూడా డిజైన్స్ పెద్ద మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి.
చూడండి, ఇట్లా కూడా గోల్డ్ కూడా ఉంటుంది చూడండి.
ఇవి కూడా పట్టీలండి.
చాలా మంచి మంచి ఉంటాయి చూడండి.
ఓకే,
ఈ స్టాక్ అయితే కొత్త ఉంది. హోల్సేల్ వాళ్ళకి చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ లో ఉంటుంది అవైలబుల్ చూడండి. ఇది చూడండి,
ఓకే అండి, మాంగ్ టీకా దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇది చూడండి, మంగళసూత్రలో వెరైటీ అయితే చాలా మంచి మంచి ఉంటాయి చూడండి.
ఓకే,
చాలా తక్కువ ప్రైజెస్ ఉంటుంది, బయట కంటే చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఒక్కోసారి మీరు వచ్చి విజిట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. బయట రేట్ కంటే తక్కువ రేట్లోనే ఉంటాయి చూడండి.
రెగ్యులర్ బిజినెస్ చేసే వాళ్ళకి ప్రైజెస్ అయితే ఐడియా ఉంటుంది కదండి, వాళ్ళకైతే ఇంకా ఈజీగా అర్థమైపోతుందండి. కొత్త వాళ్ళకు కూడా బాగా రీజనబుల్ గానే ఇస్తారండి.
ఇది చూడండి, అలాగనే మన దగ్గర ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి.
ఎవరు వచ్చినా ఒకే ప్రైస్ అండి, కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా.
బ్యాంగిల్స్, చిన్నపిల్లల గోట్లు చాలా తక్కువ ప్రైస్ లో ఉంటాయి చూడండి.
ఓకే, చూడొచ్చండి. ఇది చూపెట్టండి తీసి.
చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇది చూడండి, గోట్లు కానీ బ్యాంగిల్స్ లో కానీ అన్ని అవైలబుల్ ఉంటాయి చూడండి. ఇప్పుడు దసరాకి 4-5 రోజులు ఉన్నాయి. కొన్ని మీద ఆఫర్స్ కూడా ఉంటది. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీరు హోల్సేల్ పర్చేస్ కి తీసుకోవచ్చు.
ఓకే అండి.
పూర్తి హోల్సేల్ రేట్లు ఉంటది, బయట కంటే చాలా తక్కువ ఉంటుంది చూడండి.
ఓకే అండి, ఎవరన్నా వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలంటే కూడా వాట్సాప్ గ్రూప్ మనకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చానండి.
ఇది అన్ని బ్యాంగిల్స్.
చూడండి,
వాట్సాప్ గ్రూప్లో కూడా హాయ్ అని పెడితే కూడా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకుంటారు.
పైన నంబర్స్ ఉంటాయి చూడండి.
రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయండి వాట్సాప్ గ్రూప్లో.
చాలా తక్కువ రేట్ ఇది అయితే, బయట కంటే మీరు తీసుకుపోయి సెల్ చేయడానికి అయితే చాలా తక్కువ పడుతుంది చూడండి.
సూపర్ ఉందండి డిజైన్. మనకు కవర్ ఉన్నందుకు కవర్ నుంచి కొంచెం తీసి చూపెట్టండి ఒక డిజైన్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మంచి డిజైన్ ఉందండి. ఫుల్ షైనింగ్ డైమండ్ లుక్ ఉందండి.
చూడండి, చాలా తక్కువ పడుతుంది.
ఓకే, ఇందులో ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి.
అది షీట్ షీట్ తీసుకోవాలా, చాలా తక్కువ రేట్ పడుతుంది.
ఓకే
మీరు రీటైల్ వాళ్ళు చూసిన వాళ్ళు కూడా హోల్సేల్ వాళ్ళకి కూడా షేర్ చేసుకోండి.
ఓకే అండి, మీ ఫ్రెండ్స్లో రిలేటివ్స్లో ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. అలాగే ఈ షాప్ ఇంకా మిగతా షాప్స్ రెగ్యులర్ అప్డేట్స్ ఇన్స్టా పేజ్లో వస్తుందండి. మన ఇన్స్టా పేజ్ కూడా సేమ్ Home & Business పేరుతో ఉంది. అది కూడా మీరు ఒకసారి ఫాలో చేసుకోండి.
చూడండి, రంగోలీ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. చాలా తక్కువ రేట్ ఉంటుంది బయట కంటే.
ఓకే అండి, బాక్స్ తీసుకోవాలి, రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారండి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఇంకా మోడల్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి ఈ విధంగా.
చూడండి, చాలా తక్కువ రేట్లో ఉంటుంది. ఈ దగ్గర 20 రూపాయల నుంచి 50 లోపలే ఉంటుంది.
ఓకే అండి, ఇలాంటి మోడల్స్ అన్ని మనకు 20 నుంచి 50 లోపలే ఉంటాయండి.
చాలా స్టాక్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది మీరు తీసుకుపోయి చాలా డబల్ రేట్ లో అవుతుంది. మీకు లాభం అయితే చాలా మంచిగానే వస్తుంది చూడండి.
ఇక్కడ నుంచి తీసుకొచ్చి మంచి లాభం అమ్ముకోవచ్చు అండి, మంచి ప్రైజెస్ అమ్ముకోవచ్చు.
మీరు ఇవి సేల్ చేస్తే చాలా మంచి లాభం ఉంటుంది చూడండి.
ఇందులో డిజైన్స్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్,
స్టాక్ అయితే చాలా ఫుల్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
చాలా చాలా ఉన్నాయి.
20 నుంచి 50 లోపలే ఉంటది. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి.
మీకు ఇక్కడనే ఒక 15 నుంచి 20 డిజైన్ల వరకు తీసి పెట్టారండి.
చూడండి ఎంత
అంటే అన్ని చూపించడానికి వీలు కాదండి, ఒక బేసిక్ purpose పైన ఒక ఐడియా కోసం చూపిస్తున్నామండి. చూడొచ్చు, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి పిల్లలకు పెద్దలకు.
చూడండి, గాజులు కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే ఓకే అండి, పిల్లలకు గాజులు చాలా బాగుంటాయండి.
చిన్న సైజ్ పెద్ద సైజ్ అన్ని అవైలబుల్ ఉన్నాయి చూడండి. బాక్స్ బాక్స్ ఐటమ్ ఉంటుంది.
ఓకే
ఇవి కూడా చాలా తక్కువ రేట్లో ఉంటుంది. మీరు రేట్లు కనుక్కోవాలంటే ఇక్కడ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి షాప్కి.
అండి, డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి. లాస్ట్ వీడియోలో చాలా మంది పెట్టారు బ్యాంగిల్స్ డిజైన్స్ చూపెట్టమని.
చూడండి,
చూడొచ్చు ఫ్రెండ్స్, డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి.
మీరు కొత్త షాప్ పెట్టుకుని అనుకున్నారు వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేయండి ఒక్కోసారి. మీకు ఎట్లా పెట్టాలి ఎట్లా చేయాలి మేము purpose చేస్తామా ముందర.
ఓకే ఓకే అండి, మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
చూడండి, స్టాక్ అయితే ఫుల్ ఉన్నాయి చూడండి.
ఇది ఒకసారి చూపెట్టండి ఈ డిజైన్. ఈ విధంగా సెట్లు ఎన్ని ఉంటాయండి? ఇవి నాలుగు ఉంటాయండి ఇవి.
4 ఉంటాయి చూడండి.
ఈ విధంగా డిజైన్స్ అయితే వేరే వేరే డిజైన్స్ చాలా ఉంటాయి, బెస్ట్ ప్రైస్లో ఉంటాయి.
చాలా బెస్ట్ ప్రైస్ లో ఉంటాయి చూడండి.
మీరు
నార్మల్ కాదు ఇది, కంపెనీ ఐటమ్ ఉంటుంది చూడండి.
Company item, guarantee item,
దేవి కంపెనీ ఐటమ్ ఉంటుంది, గ్యారంటీ మంచిగా ఉంటుంది.
ఇలాంటివి మీరు తీసుకెళ్ళి మంచి ప్రాఫిట్కి సేల్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా లేడీస్ ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్ బిజినెస్ కూడా చేయొచ్చు ఇలాంటివి తీసుకొని.
మిగిలిన వేరే ఐటెంలో అవైలబుల్ ఉన్నాయి చూడండి ట్రెండీగా.
ఇవి కూడా చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి చూడండి.
ఓకే
మీరు సేల్ చేయాలనుకునే వాళ్ళు అయితే ఇది చూడండి, పల్కర్ అంటారు దానికి.
ఓకే అండి.
చాలా చిన్న మోడల్, పెద్ద మోడల్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ప్లక్కర్స్ అండి, చిన్న పెద్దవి డిజైన్స్.
చాలా మంచి మంచిగా ఉన్నాయి చూడండి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలండి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా, చాలా మంచిగా సేల్ అయితే చూడండి.
మీరు ఒక ప్యాకెట్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్కి ఇస్తారండి.
ఇది చూడండి, అట్లా బాక్స్ బాక్స్ కూడా తీసుకోపోవచ్చు. రబ్బర్ బ్యాండ్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే, ఇంకా దీంట్లో కూడా మనకు డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ విధంగా.
A to Z item మన దగ్గర దొరికితే ఫ్యాన్సీలో ఏది కావాలో అది అవైలబుల్ ఉంటాయి చూడండి.
ఓకే
ఇది కూడా పెద్ద పల్కర్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే అండి. Designs, models, flower designs, butterfly designs చాలా ఉంటాయి.
packet packet తీసుకోవాలా, చాలా మంచి రేట్లు ఉంటాయి చూడండి. ఇది గాజు ఉంటది చూడండి, స్టోన్ గాజులో చాలా మంచి ప్రైజెస్ ఉంటది.
ఓకే అండి.
మీరు గాజు కానీ ఫ్యాన్సీ కానీ A to Z వస్తే ఈయనే దొరుకుతుంది. ఒక్కోసారి వచ్చి విజిట్ చేస్తే A to Z shop గురించి తీసుకోపోవచ్చు.
ఓకే అండి. డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి దీంట్లో కూడా.
డిజైన్ మోడల్ అయితే చాలా చాలా ఉన్నాయి చూడండి.
ఓకే, ఇంకా మీకు ఇలాంటి శానిటరీ ప్యాడ్స్ కూడా ఉంటాయండి.
A to Z item ఉంటే చూడండి.
Whisper, Stayfree.
Whisper, స్టేప్రీ, ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ అవైలబుల్ ఉంటాయి చూడండి మన దగ్గర అయితే.
ఓకే, కాటుక, లిప్ బాంబ్,
కాటిక
పౌడర్లు, rose water, ear buds,
చూడండి, makeup కోసం ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ అయితే Available ఉంటాయి చూడండి.
makeup pouches. Okay అండి.
పప్స్ కానీ, డోరీస్ కానీ,
ఓకే
హీనా కానీ, బ్లాక్ హీనా కానీ, A to Z మీకు ప్యాకెట్ ప్యాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది.
okay అండి. బంజారా సేనాస్.
మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే A to Z item దొరుకుతుంది చూడండి.
ఓకే అండి.
ఇక గాజులు ఉంటది, సైన్స్ ఉంటది చూడండి, పప్పి పెంచ్ ఉంటది, ఇది ఉంటది చూడండి.
గాజులు అండి ఇందులో అంతా. ఓకే ఓకే అండి. చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి.
చాలా అవైలబుల్ ఉన్నాయి చూడండి. గాజులు కానీ, గట్టి గాజులు కానీ, A to Z box item కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి.
okay ఓకే అండి.
ఇవి కూడా ఉంటాయి మన దగ్గర ఐటమ్స్ అయితే చాలా మంచి తక్కువ రేట్లో ఉంటాయి.
మంచి కంపెనీ ఇయర్ బడ్స్ అండి. బండల్ బండల్ తీసుకోవచ్చు.
మీరు ఐటమ్ అయితే కొన్ని వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాం, అయితే మీరు ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి.
నాప్తలిన్ బాల్స్,
చాలా మంచి తక్కువ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి.
రోప్స్ కూడా ఉంటాయండి. మనం బట్టలు ఆరేసుకోవడానికి ropes,
ఈడ అన్ని ఉండే item అన్ని మేకప్ కోసం ఉంటాయి చూడండి.
hair brushes, nail polish remover, లిప్స్టిక్స్,
చూడండి, అన్ని A to Z item అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి.
hair colourings, అలాగే మేకప్ సంబంధించి ఉంటాయండి. నెయిల్ పాలిష్,
లావుజీ
లిప్స్టిక్స్ చాలా ఉంటాయండి ఐటమ్స్.
ఇది చూడండి, చిన్న పిల్లలకి గాజు కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి.
మంచి డిజైన్స్ వస్తాయండి.
చాలా మంచి రేట్ లో అయితే ఉంటాయి చూడండి. రేట్ కూడా చాలా తక్కువ ప్రైజెస్ లో ఉంటాయి చూడండి.
ఓకే
ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
హోల్సేల్ వాళ్ళు చాలా తక్కువ ప్రైజెస్ లో అయితే విజిట్ అవ్వండి. చాలా మంచి తక్కువ రేట్ లో అవైలబుల్ ఉన్నాయి చూడండి. మీరు బాక్స్ బాక్స్ కూడా తీసుకొస్తుంది.
మంచి రేట్లో అమ్ముకోవచ్చండి ఇవన్నీ.
ఇట్లా గాజులు హోల్సేల్ ప్రైజెస్ వాళ్ళకి చూడండి.
మొత్తము ప్లేన్ గ్లాజులు అండి.
ప్లెయిన్ గాజులు ఉంటది, ప్లెయిన్ గాజులు చూడండి.
మొత్తము బండల్ బండల్ ఉంటాయండి.
బండల్ బండల్ కూడా ఇట్లా ఉంటాయి చూడండి. మీకు చూపిస్తామండి.
ఈ విధంగా మట్టి గాజులండి.
మట్టి గాజులు, గట్టి గాజులు, ప్లెయిన్ గాజు చూడండి.
ఇంకా థ్రెడ్స్ కూడా ఉంటాయండి.
థ్రెడ్స్ కూడా ఉంటాయి చూడండి అవైలబుల్. గట్టి గాజులు ఇవి కూడా ఉంటాయి మన దగ్గర అయితే.
ఓకే.
చాలా తక్కువ ప్రైజెస్ లో ఉంటుంది చూడండి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you అండి. వీడియో షేర్ చేయండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చాలా తక్కువ ప్రైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి చూడండి.
బిజినెస్ purpose చాలా మంచి support చేస్తారండి.
బిజినెస్ purpose కోసం రండి. ఓన్లీ హోల్సేల్ పర్చేస్ వాళ్ళు రండి, మీరు వాళ్ళకి కూడా షేర్ చేయండి.
ఓకే అండి.
చాలా తక్కువ రేట్లో ఉంటుంది. Thank you అండి.